Hello professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మీ ముందు కంప్లీట్గా టెట్ ఏదైతే మనము స్పెషల్ టెట్ కానీ జనరల్ టెట్ కానీ సంబంధించినటువంటి ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ అండ్ అలాగే స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏదైతే మనకు పిటిషన్ ఉందో హైకోర్టులో, దానికి సంబంధించి తీర్పు ఫైనలైజ్ చేయడం జరిగిందండి గౌరవ హైకోర్టుకు సంబంధించి. సో దానికి సంబంధించి పూర్తి అప్డేట్ చూసుకున్నట్టయితే, అంగవైకల్యంతో పాటు ప్రత్యేక అవసరాలు ఉన్న విద్యార్థులకు బోధించే టీచర్లు టెట్ రాయాల్సిందేనని హైకోర్టు తేల్చి చెప్పింది. అభ్యర్థులందరూ పరీక్ష ఫలితాలు వెల్లడించిన నియామకాలకు సంబంధించి ప్రభుత్వం తదుపరి ప్రక్రియ చేపట్టవచ్చని స్పష్టం చేసింది. పిటిషనర్ ఫలితాలు సీల్డ్ కవర్లు సమర్పించాలని ఆదేశించింది. టెట్ను సవాల్ చేస్తూ ఒక దాఖలైన పిటిషనర్ కొట్టివేసింది. స్కూల్ అసిస్టెంట్ సెకండరీ గ్రేడ్ విభాగంలో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలయ్యాయి. ఈ పిటిషన్ల ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్, జస్టిస్ జిఎం మొయినుద్దీన్ ధర్మాసనం శుక్రవారం తీర్పును వెల్లడించింది. టెట్ తప్పనిసరిగా రాయాల్సిందేనంటూ గత ఏడాది ఫిబ్రవరి 8న రాష్ట్ర ప్రభుత్వం వెలువరించినటువంటి జీవో నంబర్ 4ను చట్టవిరుద్ధమని పిటిషనరు తరపు న్యాయవాదులు విచారించారు. కేంద్ర పునరావాస మండలి నిబంధనలు ఈ జీవో ఉల్లంఘించిందని కొట్టివేయాలని కోరారు. నిబంధనల ప్రకారమే స్పెషల్ టీచర్లకు టెట్ ఉండాల్సిందేనని, అలాంటి విద్యార్థులకు బోధించి వారికి ప్రత్యేక మినహాయింపు ఏమీ లేదని ప్రభుత్వం తరపు న్యాయవాది వాదించారు. ఇప్పటికే చాలామంది పిటిషనర్లు పిటిషన్ ఉపసంహరించుకున్నారని చెప్పారు. సో ఇది ఏంటంటే మనకు స్పెషల్ టెట్కు సంబంధించి మనము గతంలో చాలా వరకు మెంబర్స్ అందరూ కూడా డిఎస్సి ముందు టెట్టు అనేది నిర్వహించాలి అనేటువంటి ఆ టైంలో మనకు డైరెక్ట్గానే డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి డేట్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది గవర్నమెంటు లాస్ట్ ఇయరు. సో అప్పుడు టెట్టు లేని వాళ్ళు చాలా వరకు కేసు కోసము వెళ్ళడం జరిగింది, అక్కడ పిటిషన్ వేయడం జరిగింది. సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకు సంబంధించినటువంటి స్పెషల్ కంటెంట్ బేస్ పైన బేసిక్స్ ఉంటాయి. అలాగే దానికి సంబంధించినటువంటి టెక్నిక్స్, మెథడ్స్ అనేటివన్నీ కూడా స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి మెథడాలజీ దానికి సంబంధించినటువంటి కంటెంట్లో ఉంటాయి. కాబట్టి అలాగే వారికి సరైన న్యాయం జరగాలంటే స్పెషల్ టెట్ నిర్వహించినట్టయితే, అంటే ఒక టీచర్ని టెస్ట్ చేస్తున్నటువంటి టెస్ట్ కాబట్టి టీచర్ ఎలిజిబిలిటీ టెస్టు దానికి సంబంధించినటువంటి స్పెషల్ కంటెంట్ని ఉండాలనేటువంటి పిటిషనర్స్ అందరూ కూడా దానికి సంబంధించి ఆలోచించి దాఖలు చేయడం జరిగింది వారి పిటిషన్ని. అలాగే స్పెషల్ టెట్ అనేది 1B 2Bగా ఏపీలో కూడా నిర్వహించడం జరుగుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని గౌరవ హైకోర్టుకు సంప్రదించడం జరిగింది స్పెషల్ ఎడ్యుకేషన్ చేసినటువంటి ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్ మిత్రులు.
టెట్టు అందరూ కూడా ఒక 75, 80 అలా లాస్ట్ ఎండింగ్ వరకు 90 ఎబోవ్ పోయినట్టుగా కొంత సమాచారం ఉంది. సో వారందరూ కూడా టెట్టు వేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో వారు పిటిషన్ని దాఖలు చేయడం జరిగింది. సో అందులో టెట్ వేయడంతో అందరూ కూడా టెట్టు అనేది రాయడం జరిగింది. అందులో ఒక 20 నుంచి 25 మెంబర్స్, 30 మెంబర్స్ క్వాలిఫై కావడం జరిగింది. సో మిగతా వారు క్వాలిఫై కాలేకపోయారు. అలాగే కొందరు వాదన కూడా ఫస్ట్ నుంచి కూడా ఆ పిటిషన్ ఫిల్ అయిన నుంచి కూడా, వాళ్ళు పిటిషన్ వేసిన నుంచి కూడా స్పెషల్ పోస్టులు కాబట్టి స్పెషల్ టెట్ పెట్టాలి అనేటువంటి వాదన ఒకరి. అలాగే ఇంకొకరి వర్గం ఏంటంటే స్పెషల్ టెట్ కమ్ TRT పెట్టాలి అనేటువంటి ఇంకొక వర్గము. అలాగే ఓన్లీ స్పెషల్ టెట్ పెట్టాలని ఇంకొక వర్గం, లేదండి ఓన్లీ టెట్టే సరిపోతుందని ఇంకొక వర్గం. ఇలా మూడు వర్గాలుగా వాళ్ళు వారి యొక్క ఆలోచన చేసి మొత్తానికి స్పెషల్ టెట్టో టీఆర్టీఓ అనేది నిర్వహించాలనేటువంటి ఒక ఉద్దేశానికి రావడం జరిగింది. కానీ గవర్నమెంటు వీటిని యాక్సెప్ట్ చేయకుండా జనరల్ టెట్ పెట్టి అందరితో పాటు జనరల్ పోస్టులతో పాటు స్పెషల్ పోస్టులని ఎగ్జామ్ కండక్ట్ చేసి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. సో ఇందులో క్వాలిఫై కానటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా ఇది చాలా విరుద్ధము ఆర్సీఐ నామ్స్కు సంబంధించి కాబట్టి, ఈ జీవో నంబర్ 4 సంబంధించి ఇది చాలా అన్యాయం కాబట్టి దీనికి సంబంధించి మాకు న్యాయం చేయాలి అనేటువంటి ఒక వాదనని హైకోర్టుకు విన్నవించడం జరిగింది. సో రీసెంట్గా వెలువరించినటువంటి ఎన్సిటి నామ్స్ ప్రకారము, అలాగే రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా టెట్ కంపల్సరీ అనేటువంటి అంశాన్ని కూడా నొక్కి చెప్పడం జరిగింది. కాబట్టి అందులో స్పెషల్ ప్రత్యేక అవసరాలుగా పిల్లలకు బోధించేటువంటి టీచర్లకు ఎటువంటి మినహాయింపు ఉండదు కాబట్టి మీరందరూ కూడా టెట్ రాయాల్సిందే అనేటువంటి వారు చెప్పడం జరిగింది హైకోర్టు వారు చాలా గట్టిగానే. సో దీనికి సంబంధించి స్పెషల్ టెట్ అనేటిది మనకు ఆంధ్రాలో అంటే ఆంధ్రప్రదేశ్లో సంబంధించి చూసుకున్నట్టయితే 1B 2B అనేటువంటి పేపర్లను వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి అంటే పేపర్ 1 అనేది ఎస్జిటికి సంబంధించి 1B, అలాగే పేపర్ 2 అనేది స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి 2Bగా ఇవ్వడం జరిగింది. సో ఆ మోడల్ని తెలంగాణలో కూడా స్పెషల్ సంబంధించినటువంటి సబ్జెక్ట్ని కండక్ట్ చేయడం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని వారు హైకోర్టుకు సంబంధించి దృష్టిలో తీసుకొని రావడం జరిగింది. అయినప్పటికీ కూడా హైకోర్టుకు సంబంధించి విధి విధానాలు పరిశీలించిన తర్వాత అందరితో పాటుగానే టెట్టు రాయాల్సిందే అనేటువంటి అంశాన్ని కూడా హైకోర్టు నొక్కి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా స్పెషల్ టెట్టు TRT అనేటువంటి అంశాన్ని మనకు హైకోర్టు వారు దాన్ని తోచిపుచ్చి అందరితో పాటు టెట్టు ఉండాల్సినటువంటి అంశాన్ని అయితే నొక్కి చెప్పడం జరిగింది. అయితే మిగతా అభ్యర్థులు పిటిషనర్స్ తరపున వారందరూ కూడా వారు ఏమంటున్నారంటే త్రిపురలో కానీ, గుజరాత్లో కానీ, బీహార్లో కానీ, ఇతర రాష్ట్రాలలో అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా స్పెషల్ టెట్టు అలాగే స్పెషల్ పేపర్స్కి సంబంధించి ఇంక్లూడ్ చేస్తూ టెట్ పెట్టడం జరిగింది. సో మేమందరం కూడా చదివింది జనరల్ సబ్జెక్ట్స్. అలాగే ఈ జనరల్ సబ్జెక్ట్స్కి సంబంధించి మనము ఇంటర్మీడియట్ వరకు చదివాము. ఆ తర్వాత 2 ఇయర్స్ బీఎడ్ కానీ డిఎడ్ కానీ ఓన్లీ స్పెషల్కి సంబంధించి మనము ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. కాబట్టి స్పెషల్ పైన కంటెంట్ అడిగినట్టయితే మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అప్పుడు మనము దానికి సంబంధించినటువంటి కంటెంట్ ఆల్రెడీ మనం ప్రాక్టీస్ చేసి ఉంటాము, చదివి ఉంటాము, అది మనకు తెలుసు కాబట్టి దానికి సంబంధించి ప్రిపేర్ అవుతాం కాబట్టి మనము ఎగ్జామ్కి సంబంధించి కూడా మనము కంప్లీట్గా ప్రిపరేషన్కి సంబంధించి చూడవచ్చు అనేటువంటి అంశాన్ని వారు నొక్కి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎన్సిటి నామ్స్ సంబంధించి ఆర్సీఐకి సంబంధించినటువంటి నామ్స్ని పరిశీలించినచో ఈ NCT norms and RCI norms ప్రకారం టెట్ అనేది కంపల్సరీ. అంటే స్పెషల్ టెట్టా నార్మల్ టెట్టా అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే ఏదైనా ఒక టెట్ కంపల్సరీ అనేటువంటి అంశాన్ని అయితే నొక్కి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా స్పెషల్ టెట్కు సంబంధించినటువంటి కేసుని విచారణకు రావడం జరిగింది. అలాగే దానికి సంబంధించి కూడా కొట్టివేయడం జరిగినటువంటి అంశాన్ని కూడా మనకు ఈరోజు న్యూస్గా రావడం జరిగిందండి. సో ఈ విధంగా స్పెషల్ టెట్కు సంబంధించినటువంటి అంశాన్ని అయితే తెలంగాణకు సంబంధించి మనము ఈ విధంగా న్యూస్ని అయితే చూడవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్లో 1B 2B అనేటువంటి టెట్ పేపర్ స్పెషల్ ఎడ్యుకేషన్ వారికి కండక్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ రీసెంట్గానే టెట్ నోటిఫికేషన్ రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. అలాగే తెలంగాణలో ఈ నవంబర్ మంత్కు సంబంధించినటువంటి ఫస్ట్ అండ్ సెకండ్ లాస్ట్ వీక్లో నోటిఫికేషన్ అనే రావాల్సి ఉందండి. అలాగే సీటెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. అప్లికేషన్కి సంబంధించి కూడా పూర్తి అనౌన్స్మెంట్ అనేది నోటిఫికేషన్, ఫుల్ నోటిఫికేషన్ రావడం జరిగింది. అందరు కూడా సీటెట్కి సంబంధించి కావచ్చు, ఏపీ టెట్కి సంబంధించి క్లియర్గా మీరు సైట్కి వెళ్ళి చూడవచ్చండి. అలాగే మనకు ఈ ఫస్ట్ అండ్ సెకండ్ వీక్లలో తెలంగాణకు సంబంధించి కూడా టెట్ నోటిఫికేషన్ రాబోతుంది అనేటువంటి అంశాన్ని కూడా మనకు రీసెంట్గానే అప్డేట్ ఇవ్వడం జరిగింది. క్లియర్గా చూసినట్టయితే నవంబర్లో టెట్ నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని అయితే చూడవచ్చు. సో ఇన్ సర్వీస్ టీచర్లు కూడా వారందరూ కూడా అప్లికేషన్ చేయడానికి కూడా వారు ముందుకు రావడం జరుగుతుంది. ఎందుకంటే వారికి కూడా ప్రమోషన్స్ కానీ సర్వీసు కంటిన్యూషన్కి సంబంధించి కూడా రీసెంట్గానే మనకు గైడ్లైన్స్ రావడం జరిగింది ఏపీకి సంబంధించి. అలాగే తెలంగాణకు సంబంధించినటువంటి టెట్ నోటిఫికేషన్లో కూడా టీచర్లకు సంబంధించినటువంటి గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పక తప్పదు. ఎందుకంటే అన్ని రాష్ట్రాలు కూడా ఫాలో కావాల్సిందే అనేటువంటి అంశాన్ని సుప్రీంకోర్టు వారు గట్టిగా చెప్పడం జరిగిందండి. సో ఈ విధంగా ప్రమోషన్స్ కావని, సర్వీస్ కంటిన్యూషన్ కానీ టెట్ పైన ఆధారపడి ఉంటుంది. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా వారందరికీ కూడా టెట్ అనేది కంపల్సరీ అయినటువంటి అంశాన్ని కూడా హైకోర్టు వారు గట్టిగా చెప్పడం జరిగిందండి. సో ఇదండి వాళ్ళ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, మరింత మన ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. Thank you.